ఫస్ట్ టైం రా అప్పు చేసి మందు కొన్నా. ఇద్దరిదుడు మొత్తం దాగేశాడు. బతికున్నప్పుడు నువ్వు, నువ్వు చచ్చాక వీడు నా మందు పైన కన్నేశారా. ఇంకా నేను ఈ జన్మలో మందు కొట్టలేనురా. నాకు మందు కావాలరా. రే మందు కావాలి. నాతో పాటు తాగి తాగి చనిపోయిన రెడ్డి గారు లేరు, అతని దగ్గర అప్పు చేసి ఇక ఈ కూర తెచ్చా నీకోసం. నువ్వు చచ్చినా కూడా మందు తాగడం అప్పు చేయడం మానలేదురా. అదేదో నా మొహాన్ని కొట్టరా. సరే అన్న. రే ఏం చేసావురా? నువ్వేం చెప్పావో అదే చేశాను. నేనేం చెప్పాను, నువ్వేం చేసావురా? నువ్వే కదా నా మొహం మీద కొట్టు అని అన్నావు, కొట్టాను. నీ తెలుగులో నా డాషు నీతో పాటు నన్ను పైకి తీసుకెళ్ళిపోరా.
ఎవడ్రాదే?
తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపో.
అప్పటి నుంచి ఏం పోతున్నావు బే?
మా బ్రదర్తో మాట్లాడుతున్నాను రా.
బ్రదర్ నా బొంగ.
పోరా ఇక్కడి నుంచి పో దరిద్రుడా, పో.
ఎంగేజ్మెంట్ ఏంటో, ఈ జనం ఏంటో, ఒంటరిగా ఉండాలనిపిస్తుంది నాకు. ఏం చేయాలి? లక్కీ కాల్ చేద్దాం.
ఏ మళ్ళీ బే, ఈ టైంలో ఎవడరా? Moni ఫోను ఎంగేజ్మెంట్కి ఎత్తంది. Hello
hello lucky, నీతో కొంచెం అర్జెంట్గా మాట్లాడాలి. ఒక హాఫ్ అన్ అవర్లో కాల్ చేస్తాను, bye.
hello hello Moni Moni hello. What is surprise. ఒక్కసారి మోనితో మాట్లాడదాం అనుకుంటే తనే కాల్ చేసింది. కానీ ఏం చెప్పకుండా టెన్షన్లో పడేసింది.
అర్జెంటుగా ఈ విషయాన్ని రామ్ గోపాల్ వర్మకు చెప్పాలి.